ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఇక నుండి నీ దశ తిరగబోతుంది. నీ కోసం గొప్ప శుభవార్తతో నీ సాయి ఒక మంచి సందేశాన్ని నీకు వినిపించబోతున్నాడు. ప్రశాంతమైనటువంటి ఈ మాటలను తనివి తీరా విని కాస్త నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం తెలుసుకునే ముందుగా చాలామంది ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. అంటే మన జీవితంలో ఒక్కొక్క రకమైనటువంటి సమస్య ప్రతి ఒక్కరికి కూడా ఎదురుపడుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఎవరో ఒకరు, అంటే మనకు తెలిసిన జ్యోతిష్యులు ఎవరైనా కానీ మనకు మంచి పరిష్కారం తెలియజేస్తే బాగుండు అని ఎవరైనా కూడా అనుకుంటాం. కాబట్టి ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం ఇలా ఎవరి సమస్యను బట్టి వారికి మంచి పరిష్కారం దొరకాలి అంటే saibaba వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి ఈ గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి చాలా చక్కని పరిష్కారం అయితే తెలియజేస్తారు. ఇక వారి ఫోన్ నెంబర్ వచ్చేసి 9030108299. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. రేపటి నుండి ఇక నీ దశ తిరగబోతుంది. నీకు మంచి శుభవార్తలు అందబోతున్నాయి. ఎందుకు చెబుతున్నానో తెలుసా? ఎన్ని రోజుల నుంచో నువ్వు పడుతున్నటువంటి కష్టానికి ఇక నేను చివరి దశగా దానికి నీ నుండి శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని నీ ముందే ఉంచబోతున్నాను. ఇక నువ్వు కష్టపడింది నీకు గుర్తొస్తూ ఉంటుంది. ఇక మీద ఆ జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటే ఆనందం మాత్రమే అనిపించేలా నువ్వు నమ్ముకునేటటువంటి ఈ బాబాను నేను నీకు చేయబోతున్నాను. ఇక అతి కొద్ది రోజుల్లో నువ్వేదైతే కోరుకున్నావో అది తప్పకుండా జరగబోతుంది. అది డబ్బైనా, నీ కోరికైనా, ఆశైనా, లేదంటే బంధమైనా, ఇవన్నీ కూడా నీకు అందించేటటువంటి బాధ్యత నేను తీసుకున్నాను. నీ మనసు సంతోషించేలా చేయబోతున్నాను. ఇక మీద అందమైనటువంటి జీవితం నువ్వు జీవించబోతున్నావని నీకు హామీ ఇస్తున్నాను. బాబా నా జీవితంలో ఒక మంచి దారి చూపించబోతున్నాడు అని నీవే అనుకుంటావు. తప్పకుండా నువ్వు ఎన్నో రోజుల నుంచి అడుగుతూ ఉన్నావుగా, అందరిలా జీవించేటటువంటి అవకాశాన్ని ఇవ్వు బాబా అని నా దగ్గర పదే పదే ప్రతిరోజు కూడా వేడుకుంటూ ఉన్నావు. అందుకైనా సరే నీకు మంచి దారిని ఈ సాయిని నేను చూపించబోతున్నాను. ధైర్యంగా ఉండు తల్లి. నువ్వు అందుకోబోయేదంతా కూడా గొప్ప విజయంలా మంచిగా ఉండే విధంగా నీ తెలివి ద్వారా నీకు కావలసింది నువ్వు సాధించుకొని నిన్ను నువ్వు నిరూపించుకొని ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని నేను నీకు కల్పించబోతున్నాను. ఇక అన్నీ నీకు అనుకూలంగా చేయబోతున్నాను. నేను నీకు చేస్తానని వాగ్వాదం కూడా చేస్తున్నాను. అది నా బాధ్యత. నిజాయితీగా ఉండేవారికి మంచి దారిని చూపించుకుంటూ ఉంటాను. నీకు అండగా ఉన్నటువంటి నేను ఎలా నిన్ను కాపాడుకోకుండా ఉంటానో చెప్పు.
నీ గెలుపును కూడా ఓర్వలేకుండా నిన్ను తక్కువ చేసేటటువంటి మనుషుల యొక్క తత్వం గురించి నీకు తెలిసిందే కదా. ఇక అలాంటి వారి కోసం నువ్వు దిగులు పడనవసరం లేదు. ఏదైతే నువ్వు వారి గురించి తలుచుకొని నువ్వు ఎంతో కష్టపడుతూ నువ్వు ప్రతి క్షణం కూడా నువ్వు నీ లక్ష్యాన్ని తప్పకుండా చేరుకోవాలని ఎన్నో రోజుల నుండి కలలు కన్నావు చూడు. ఆ కలలన్నీ కూడా నిజమయ్యే విధంగా గొప్ప అవకాశాన్ని నీకు అందించబోతున్నాను. నీకు మానసిక బలాన్ని కూడా అందించబోతున్నాను. నువ్వు ఆలోచించు. నీ బాధ్యతలన్నీ కూడా నీకు ప్రతిరోజు ప్రతి క్షణం గుర్తుకు వస్తూ ఉంటాయి. ఏ రోజు ఏ పని చేయాలో అది చేస్తూ ఉండు. నీకు అండగా నేను తప్పకుండా ఉంటాను. నీకు చేయూతను ఇస్తూ ఉంటాను. నీ జీవితంలో నమ్మకాలు మాత్రం ఎప్పుడూ కూడా వదులుకోవద్దు. ఏం జరిగినా కూడా అంతా సరిగ్గా అవుతుంది అనేటటువంటి నమ్మకాన్ని పెంచుకొని నీ పని నువ్వు చేసుకుంటూ ఉండు. ఇతరులను బాధ పెట్టే విధంగా, ఇతరులు ఏమాత్రం కష్టపడే విధంగా ఏ పని కూడా నువ్వు చేయవని నాకు తెలుసు. నువ్వు తలపెట్టినటువంటి పని నీకు ఎవరికీ కూడా బాధ కలిగించకుండా నిన్ను సంతోషపెట్టే విధంగా మంచి దారిలో నడుస్తుంది. నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఇక నీకేం కావాలో ఈ సాయి చూసుకుంటున్నాడు. ఇతరులకు ఎలాంటి కష్టం ఇస్తాడో అలాగే నీ కష్టం కూడా అలాంటిదే అని అనుకో. అలాగే ఇతరులకు ఏమాత్రం సంతోషం కలిగించేటటువంటి జీవితాన్ని ఇచ్చినా కూడా అతి త్వరలోనే నీకు కూడా అదే జీవితం వస్తుంది అని నమ్మకాన్ని పెంచుకో. నువ్వు అనుకున్నది జరిగేది నీ ఆలోచనలను బట్టి ఉంటుంది. కాబట్టి నీ ఆలోచన విధానాన్ని సరిగ్గా ఉంచుకో. నీ సంతోషం నిరంతరం శాశ్వతంగా ఉండేలా ఒక మంచి పనిని నువ్వు ఆరంభించావు కదా, దానికి నమ్మకం మాత్రమే ఒక పెట్టుబడిగా పెట్టుకో. దాన ధర్మాల మూలంగా నీకు ఎలాంటి కష్టమూ రాదు. కాబట్టి నీ దగ్గర ఉన్నటువంటి కొద్దిపాటి సొమ్మైనా కానీ ఎవరికైనా కానీ దాన ధర్మంగా ఇవ్వు. అవి నీకు గొప్ప విలువైనటువంటి మంచి జీవితాన్ని ప్రసాదించేటటువంటి మార్గాన్ని చూపిస్తుంది. అలాగే నువ్వు చేసేటటువంటి కష్టాన్ని నువ్వు చెయ్యి. నువ్వు శ్రమ పడితే బాగా శ్రమించి ముందడుగు వేస్తే అందుకు నీకు సహకారంగా నేను 100 అడుగులు వేస్తాను. కాబట్టి నువ్వు మంచి స్థితికి రావాలనే కదా నీ లక్ష్యమంతా కూడా. అది తప్పకుండా ఈ ప్రకృతితో పాటు ఈ బాబా కూడా సహకరించబోతున్నాడు. అలా చేసి నువ్వు మంచి జీవితాన్ని పొందుతూ ఉంటే అది చూసి మురిసిపోవాలని నాకు మాత్రం ఉండదా చెప్పు? జీవితం అనేది ఒక్క క్షణంలో ముగిసిపోయేది కాదు. ప్రతి క్షణం ఆనందంగా ఉండేందుకు నీకు ఈ జీవితాన్ని ఇచ్చింది భగవంతుడు. అది ఎలా ఆనందంగా జీవించాలి అని మాత్రమే నువ్వు ఆలోచించాలి. దానికి తగినటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉండాలి. నీ జీవితంలో అన్నిటినీ కూడా నీకిచ్చి ఆనందంగా ఉండేలా నీ బాబాను నేను ఆశీర్వదిస్తాను కదా. నువ్వు ఎదురు చూసేటటువంటి ప్రతి విషయం కూడా అది మంచి జరిగేలా చేస్తాను. మంచో చెడో నీ మనసుకు తగ్గట్టుగా ఉంటుంది. తెలుసో తెలియకో చేసినటువంటి తప్పును, వాటికి తగినటువంటి బాధలను ఇప్పటి వరకు అనుభవించేశావు. ఇక మీద వచ్చే కాలమంతా కూడా నీకు అంతా మంచిగా ఉంటుంది. నీకు మేలు చేసే విధంగా ఉంటుంది. అది నీకు అండగా ఉండి నీకు రక్షణగా కూడా ఉంటుంది. అందుకు నువ్వు దాన్ని ఈ సాయి నీకు గొప్ప అవకాశాన్ని కల్పిస్తున్నాడు అని మాత్రమే మనసారా నమ్మాలి.
ఆపదలు చెప్పేందుకు ఎవరూ కూడా లేరు. అలాగే నీ మనసులో ఉన్నటువంటి కష్టాల గురించి చెప్పేందుకు కూడా నీ దగ్గర ఎవరూ లేరని బాధపడనవసరం లేదు. నీకు అన్నీ కూడా తల్లి, తండ్రి, గురువు, ఇక నువ్వు ఏ బంధంగా అయితే నన్ను భావిస్తున్నావో ఆ బంధం రూపంలో నువ్వు నన్ను చూసుకోవచ్చు. నేను నిన్నేది కాదన్ను. నువ్వు ఎలా పిలిస్తే అలా పలుకుతాను. ఒక్క విషయం గుర్తుంచుకో, నీ ముందు నిన్ను పొగుడుతూ నీ వెనుక ఎన్నో మాటలు అనేవారిని మాత్రం అస్సలు నమ్మవద్దు. వారికి నువ్వు ఏమాత్రం కూడా అవకాశాన్ని ఇవ్వవద్దు. కాబట్టి పొగడతలకు కానీ, లేదంటే వారు వేసేటటువంటి జిత్తుల మారి వేషాలకు కానీ నువ్వు ఏమాత్రం కూడా పొంగిపోయి వారి ముందు అవకాశం ఇచ్చావు అంటే నీ లక్ష్యం వైపు నువ్వు పరుగులు తీయలేవు. అలాగే ఎక్కడ ఉన్నవాడివి అక్కడే ఆగిపోతావు. కాబట్టి కష్టపడి ప్రయత్నించి మంచిగా శ్రమిస్తేనే మంచి జీవితం వస్తుందని గుర్తుంచుకో. ఎప్పుడూ కూడా ఒకరిపై ఆధారపడేటటువంటి జీవితం నీకు అస్సలు వద్దు. అలాంటి జీవితాన్ని నీకు నేను ఎట్టి పరిస్థితుల్లోనూ కల్పించను కూడాను. మంచిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకో. ఆవేశంలో ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. అది నీ జీవితానికి ఒక చెడు దిశగా మారుతుంది. కాబట్టి నీకేదైనా కానీ సలహా ఇవ్వాలి అంటే మాత్రం ఒకటికి 2 సార్లు ఆలోచించుకో. ఆ సలహాను నా వద్ద ఒకసారి చెప్పుకో. నీకు అంతకంటే మంచి అవకాశాన్ని కానీ మంచి సలహాని కానీ నీకు నేను తప్పక అందిస్తాను. అది ఏ రూపంలో అయినా కావచ్చు. ఈ లోకంలో నీ వద్ద ఏమీ లేకపోవచ్చు, ఎంతమందికైనా కూడా పంచగలిగేటటువంటి సంతోషం మాత్రం నీ చెంతనే ఉంటుంది. కాబట్టి ఆ సంతోషాన్ని నువ్వెప్పుడూ కూడా పోగొట్టుకోవద్దు. నువ్వు సంతోషంగా ఉంటేనే కదా రేపటి మంచి జీవితంలో నువ్వు ఏ విధమైనటువంటి ఆనందాన్ని పొందాలి అనేది మంచి మంచి ఆలోచనలు చేసేది. నీ జీవితాన్ని నువ్వు కోరుకున్న విధంగా మార్చేవారు నీ ముందే ఉన్నటువంటి అద్దంలో తప్ప ఇక లోకంలో ఎక్కడా కనిపించరు. అంటే నీ జీవితాన్ని నువ్వు కోరుకున్నట్లుగా మార్చుకునేది నీవు మాత్రమే. ఇక నీకు మంచి అవకాశం వచ్చిన తర్వాత, మంచి జీవితం వచ్చిన తర్వాత ఏమాత్రం కూడా గర్వానికి మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ చోటివ్వద్దు. మనమే గొప్పవాళ్ళం అని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. అలా అనుకుంటే భగవంతుడు మనకన్నా కూడా చాలా గొప్పవాడు. అందుకే మనం ఒకరిని బాగు చేయకపోయినా పర్వాలేదు, కానీ మనకంటే గొప్పవారు లేరు అనుకునేటటువంటి గర్వాన్ని మాత్రం మనం ఎప్పుడైతే నింపుకుంటామో అది మన పతనానికి నాంది అవుతుంది. కాబట్టి గర్వానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చోటివ్వద్దు. ఎప్పుడూ కూడా ఒకేలా ఉండు, ఒకే మనస్తత్వంతో ఉండు, నలుగురికి సహాయం చేయాలనేటటువంటి మనస్తత్వంతో ఉండు. ఆ మనస్తత్వమే, ఆ మంచితనమే నీకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తుంది. ఇక నీ దశ తిరగబోతుంది అని ఎందుకన్నానో తెలుసా? నీకు వచ్చేటటువంటి ఆ అవకాశంతో ధనలాభం కానీ, లేదంటే నువ్వు నీ ఇన్ని రోజుల నుంచి అడిగినటువంటి నీ కోరిక కానీ ఏదైనా కానీ నీ చెంతకు చేరి నువ్వు ఏదైతే అనుభవించాలని ఆశగా అడిగావో ఆ జీవితాన్ని, ఆ కలలు కన్నటువంటి అమూల్యమైనటువంటి ప్రశాంతమైనటువంటి జీవితాన్నే నీకు ప్రసాదిస్తున్నాను.
మంచి తీపి కబురుతో ఈ సాయి నీ ముందుకు వస్తాడు. అది ఏ రూపంలో అయినా కావచ్చు. నేను వచ్చిన తర్వాత, నా సలహా నువ్వు విన్న తర్వాత నీవు తప్పకుండా నా ఉనికిని తెలుసుకుంటావు. ఇప్పటి వరకు నీ మనసుకు బాధ పెట్టినటువంటి కష్టాలు కానీ, మనుషులు కానీ, ఎవరికైనా కానీ నువ్వు కృతజ్ఞతలు చెప్పుకో. ఎందుకంటే వారు అలా బాధించడం వల్లనే నీవు ఒక మంచి మార్గాన్ని ఎంచుకొని నీ లక్ష్యం వైపు అడుగులు వేశావు. ఏది ఏమైతేనేం ఇన్ని రోజులు నువ్వు అనుభవించినటువంటి కష్టాలన్నింటినీ కూడా ఒక మంచి తెరపడింది అని అనుకోవడమే. ఇక నుండి నీ జీవితం అంతా కూడా పూలబాటగా మారి ప్రశాంతమైనటువంటి వనంలా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో నీ కుటుంబంతో ఆనందంగా గడుపుతావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.